ప్రశ్న వేసుకుంటే, ఈరోజు మనం ప్రశ్న వేసుకుంటే మరణం వెనుక మర్మం ఏంటి? ఇది చాలా ఇంకేదో అయిపోయింది, ఇంక ఇది ప్రపంచంలో ఎవరికి జరగదు, నాకే వచ్చింది అనుకునే పరిస్థితుల్లోకి మరణం జరిగిన కుటుంబం వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటది. చూడటానికి వచ్చిన వాళ్ళు చాలా మందికి ఇక మనకు అది ఎప్పుడు జరగదన్నట్టుగాని ఆ కుటుంబంలోనే జరిగినట్టుగా మన ఆలోచన కూడా ఉంటది. దేవునికి మహిమ కలుగును గాక. ఏమిటి మరణం వెనుక మర్మం? దేవుడిచ్చిన దీర్ఘాయుషులోనే ఆమెకి ఎంత ఉంటుందండి వయసు?
నలభై ఐదు.
నలభై ఐదు. దాన్ని దేవుడు మనకిచ్చిన విధానాన్ని బట్టి దాన్ని దీర్ఘాయుషుగా తీసుకోం, అర్ధాయుషుగానే తీసుకుంటాం. ఆమె దేవుణ్ణి నమ్ముకోలేదా? నమ్ముకుంది. కానీ ఎందుకు ఈరోజు మరణం వెనుక మర్మం ఏంటి అనే విషయం ఎంత గొప్పదో, ఈరోజు దేవుడు మన ముందుంచిన అంశం ఏంటంటే, దేవుడిచ్చిన దీర్ఘాయుషులో మనిషి ఎందుకు అర్ధాయుషుగా మారిపోతున్నాడు? దేవుడిచ్చిన దీర్ఘాయుషులో మనిషి ఎందుకు అర్ధాయుషుగా మారిపోతున్నాడు అంటే, నాయనా నువ్వు ఇరవై ఐదు సంవత్సరాలే బ్రతుకు, మీ నాన్న అరవై సంవత్సరాలు బ్రతుకుతాడు, నీ కొడుకు ఇరవై ఐదు సంవత్సరాలే బతుకుతాడు అని ఏమన్నా రాజు చేయడానికి ఆయన ఏమన్నా అన్యాయస్తుడా? ఎందుకని? ఇది చాలా చిక్కుముడి గల ప్రశ్న. దేవుడిచ్చిన దీర్ఘాయుషులో మనిషి ఎందుకు అర్ధాయుషుగా మారిపోతున్నాడు? ఒక వాక్యాన్ని చదువుకుందామండి. దినవృత్తాంతాల గ్రంథము, మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనం. ఏదో వచ్చాము వెళ్ళాము, ఇదేదో కార్యక్రమము, గడియారంలో ముళ్ళు అప్పుడే ఒంటి గంట మీదకి వచ్చేసింది అనేది పక్కన పెట్టండి, జాగ్రత్తగా వినండి. అయ్యగారు ఒక మంచి చదివారు ఏంటంటే, ప్రలాపించి వారికి వెళ్ళడం ఎందుకట? ఆ మనం పెళ్లికి వెళ్ళామనుకోండి, ఇంటికి వచ్చిన తర్వాత చాలా బాధ వచ్చేది తెలుసా? మీకు తెలుసా విషయం? మీకు తెలిసినా తెలియని జరిగేది అదే. పెళ్లికి వెళ్ళిన ఇంటికి వచ్చిన తర్వాత ప్రాణం సుఖం ఉండదండి. ఎందుకంటే అలాంటి చీరలు మనకు లేవు, అలాంటి నక్లీస్ మనకు లేదు. ఒక ఆయన మంచి సూట్ వేసుకుని వచ్చాడు, అలాంటి సూట్ నాకు లేదు, ప్రాణం సుఖం ఉండదండి. కానీ అదే ప్రలాపించి వారి ఇంటికి వెళ్ళండి, ఏదో నేర్చుకుంటావు అక్కడ నువ్వు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడే చిన్నోడు అనుకుంటున్నారా లేకపోతే ఏం తెలియదు అనుకుంటున్నారా? దినానికి వెళ్ళమన్నాడు పెళ్లికి మానేసి. పెళ్లికి మానేమన్నాడండి. ఆ రోజు కానీ దినం ఉంటే దినానికి వెళ్ళమని చెప్పాడు. దేవుడికి మొహాటం లేదు.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుడిచ్చిన దీర్ఘాయుషులో మనిషి ఎందుకు అర్ధాయుషుగా మారిపోతున్నాడు? ఇంకొక విషయం ఏంటంటే, భక్తులు ఎందుకు అర్ధాయుషుగా మారిపోతున్నారు? భక్తిహీనులు ఎందుకు అర్ధాయుషుగా మారిపోతున్నారు? విని విశ్వసించి మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని దేవునిలో కొనసాగుతున్న లక్ష్మి గారు అర్ధాయుషుగా ఎందుకు మారిపోయారు? చాలా మంది భక్తులను చూస్తుంటాం మనం. ఈ మధ్య కాలంలోనే ఈ ప్రపంచాన్ని, క్రైస్తవ ప్రపంచాన్ని నడిపిస్తున్న, క్రైస్తవ ప్రపంచాన్ని క్రైస్తవ విరోధులను గడగడలాడిస్తున్న ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తా ఉన్నారు. ప్రవీణ్ పగడాల గారు, మరొకరు ఈ మధ్యనే అన్నగారు ఎవరండి, ప్రకాష్ గారు. ఏమంటే మంచోళ్ళు కదా, ఎందుకు చచ్చిపోయారు? ఇది తెలియాలి ప్రియులారా. ఇవాళ లక్ష్మి గారు ఎందుకు చనిపోయారు? కుటుంబాన్ని చూసుకోవాలిగా, దేవుణ్ణి నమ్ముకున్నారుగా, ఎందుకని? దేవుడు అంత అన్యాయస్తుడా? దేవుడిచ్చిన దీర్ఘాయుషులో మనిషి ఎందుకు అర్ధాయుషుగా మారిపోతున్నాడు? భక్తులు ఎందుకు అర్ధాయుషుగా మారిపోతున్నారు? భక్తిహీనులు ఎందుకు అర్ధాయుషుగా మారిపోతున్నారు? ఇవాళ మనకు తెలియాలి ప్రియులారా. చదవండి వాక్యం.
మా పితరులు అందరి వలనే
మా పితరులు అందరి వలనే. పాత నిబంధనలో ఒక భక్తుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, సర్వోన్నతుడైన దేవుడు ఆయనకు రాయించి ఇచ్చిన గ్రంథము నుంచి ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, మా పితరుల అందరి వలె
మా పితరులందరి వలనే మేమును నీ సన్నిధిని నీ సన్నిధిని అతిథులమును
మేమును నీ సన్నిధిని ఏమా అధికులమును పరదేశులమై ఉన్నాము. మా భూనివాస కాలము ఆ
స్థిరము స్థిరముగా ఉన్నవాడు ఒకడునూ లేడు.
స్థిరముగా ఉన్నవాడు, బ్రతికి బట్ట కట్టిన వాడు ఈ భూమి మీద ఒక్కడును లేడట.